ట్రంప్ సన్నిహితుడు కన్జర్వేటివ్ పార్టీ యాక్టివిస్ట్ చార్లీ కిర్క్ని కాల్ చేశారు. అది కూడా అమెరికాలో మాస్ షూటింగ్స్ గురించి ఓ చర్చలో మాట్లాడుతుండగా చంపేశారు. చార్లీ కిర్క్ను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు సన్నిహితుడిగా చెబుతారు. అమెరికా వ్యాప్తంగా కాలేజీ క్యాంపస్లో చర్చా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా పాపులర్ అయ్యాడు. లేటెస్ట్గా యూటా కాలేజీలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయనపై కాల్పులు జరిగాయి. కిర్క్ తన పద్దెనిమిదేళ్ల వయసులో రెండు వేల పన్నెండులో టర్నింగ్ పాయింట్ యూఎస్ఏ అనే కన్జర్వేటివ్ గ్రూప్ను స్థాపించారు. అమెరికాలో లిబరల్ భావజాలమున్న కాలేజీలో కన్జర్వేటివ్ సిద్ధాంతాల వ్యాప్తి ఈ సంస్థ లక్ష్యం. ఓ ఆర్కిటెక్చర్ కొడుకైన కిర్క్ షికాగో సబ్బర్లో పెరిగాడు. రాజకీయాల మీద ఆసక్తితో చదువును ఆపేశాడు. రెండు వేల పన్నెండులో అధ్యక్షుడు బరాక్ ఒబామా రెండోసారి ఎన్నిక తర్వాత యాక్టివ్గా మారాడు. విద్యార్థుల్ని సమీకరించి తమ సంస్థ భావజాలాన్ని ప్రచారం చేస్తుంటారు. టీపీయూఎస్ఏకి ఇప్పుడు ఎనిమిది వందల యాభైకి పైగా కాలేజీలో శాఖలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా పర్యటిస్తూ రిపబ్లికన్ కార్యక్రమాల్లో పాల్గొనే కిర్క్ టాక్ షోని లక్షల మంది ఫాలో అవుతుంటారు. లేటెస్ట్గా అమెరికాలో మాస్ షూటింగ్స్పై వర్సిటీలో చర్చా కార్యక్రమానికి చార్లీ కిర్క్ హాజరయ్యాడు. ఓ విద్యార్థి ప్రశ్నకు బదులిస్తున్న సమయంలో కాల్పులు జరిగాయి. దీంతో వెంటనే పోలీసులు కిర్క్ను ఆసుపత్రికి తరలించినా ప్రయోజనం లేకపోయింది. కిర్క్ మాట్లాడుతున్న ప్రాంతానికి వంద గజాల దూరంలో ఉన్న భవనం రూప్ టాప్ నుంచే కాల్పులు జరిగినట్లు ఎఫ్బీఐ అనుమానిస్తోంది. దీంతో ఇది షార్ప్ షూటర్ పని అయి ఉండవచ్చునని భావిస్తోంది. గొప్ప వ్యక్తి, లెజెండరీ చార్లీ కిర్క్ ఇక లేరు అని ట్రంప్ సోషల్ మీడియాలో కామెంట్ చేశారు. అమెరికన్ యువతను చార్లీ అర్థం చేసుకున్నంతగా ఇంకెవరూ చేసుకోలేరు, ప్రేమించలేదని అన్నారు. నిజానికి చార్లీ కిర్క్ కార్యక్రమాన్ని రద్దు చేయాలంటూ వెయ్యి మంది సంతకాలతో కూడిన ఓ ఫిర్యాదు యూనివర్సిటీకి అందింది. అయితే తాము భావ ప్రకటనా స్వేచ్ఛకు, నిర్మాణాత్మక చర్చలకు మద్దతు ఇస్తామని, కార్యక్రమాన్ని రద్దు చేయలేమని చెప్పింది. గతంలో చార్లీ కిర్క్ భారతీయులపై ఘాటుగానే కామెంట్లు చేశాడు. భారత్ నుంచి వలస వచ్చిన వాళ్ళు అమెరికన్ల ఉద్యోగాలను కబ్జా చేస్తున్నారన్నాడు. దీనిపై ఇండో అమెరికన్ కమ్యూనిటీ, టెక్ కమ్యూనిటీల నుంచి తీవ్ర అభ్యంతరాలు వచ్చాయి. అమెరికా ఫస్ట్ అనే భావజాలాన్ని నమ్మే కిర్క్ వలసల పట్ల వ్యతిరేకత ప్రదర్శించాడు. అమెరికా ఆల్రెడీ నిండిపోయింది, ఇక రావద్దు అనే తరహాలో మాట్లాడేవాడు. చార్లీ కిర్క్ మరణం అమెరికాలో రాజకీయ హింసపై తీవ్ర చర్చను రేపుతోంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై కాల్పుల తర్వాత ఈ తరహా దాడులు మరికొన్ని జరిగాయి.